నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు ఎండతో పనిలేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే టమాటా పిక్కలండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటాసు ఒక కేజీ తీసుకున్నాను నేను. ఒక కేజీ తీసి బాగా వాష్ చేసి క్లాత్ ఎత్తుకుని బాగా తుడిచి ఇలా పెనుములో వేయించుకోవాలండి. ఇలా వాటరే కూడా వస్తుంది, అవసరమైతే మనకి ఆయిల్ కూడా మనము వేసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. ఆయిల్ లేకుండా కూడా మనము ఇలా వేయించుకోవచ్చండి. దీనిలో వాటర్ అంతా ఇంకింతవరకు వేయించాలి, అప్పుడు టమాటా కూడా మెత్తబడుతుంది. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇది బాగా కొంచెము దగ్గరకు వస్తుంది, వాటర్ అంతా ఇంకిపోయి. ఈ టమాటా పిక్కలు ఇంట్లో ఉంటే మనకేం ఇబ్బంది లేదండి. దోశ, ఇడ్లీ, చపాతీ, రైస్కి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అన్నంకి కూడా తింటే చాలా బాగుంటుంది. చింతపండు ఒక వంద గ్రాములు వేస్తున్నాను. పులుపు మరీ ఎక్కువగా ఉంటే చింతపండు కొంచెం తగ్గించవచ్చండి. ఎండుమిర్చి ఒక రెండు వందల గ్రాములు తీసుకొచ్చి ఎండబెట్టి పౌడర్ కొట్టుకుంటున్నానండి. ఇలా మనం పౌడర్ కొట్టి వేస్తే ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. మిషన్లో కొట్టడానికన్నా ఇలా కొంచెము తొక్కుగా కొడితే పిక్కలకంతా చాలా బాగుంటుందండి. ఇలానే వేసుకోవాలి అసలు పిక్కలు. ఇది మనము కాసేపు ఇలా వేయిస్తే ఆ వేడికి పచ్చివాసన లేకుండా పోతుందండి. రాళ్ళుప్పు మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకేసి దీనిలో వేసి కలుపుకుని మొత్తము మళ్ళీ మిక్సీకి వేయాలండి. ఇలా టూ టైమ్స్ మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఆ లోపల మనము పెనం పెట్టి ఆయిలు వేసుకోవాలండి. రెండు గ్లాసులు ఆయిల్ వేస్తున్నాను నేను. అంటే కొంతమంది ఎక్కువ ఆయిల్ ఉంటే ఇష్టపడతారండి. చూసి మనం కలుపుతూ ఉండేటప్పుడు కూడా మళ్ళీ ఆయిల్ మనం వేసుకోవచ్చు. ఆ వేడికి ఆయిల్ కూడా వేడైపోతుంది, ఏమి ఇబ్బంది లేదు. కొంతమంది తక్కువ ఆయిల్ వేసుకుంటారు. ఆవాలు ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నాను. అది కొంచెం వేగిన తర్వాత మెంతులు వేస్తున్నానండి. మెంతులు ఎక్కువ వేస్తే చేదొస్తుంది, అదొక స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర ఒక రెండు స్పూన్లు, ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నాను. ఇవి వేస్తే పిక్కలకి బాగుంటుంది. వెల్లుల్లి అండి, వెల్లుల్లి ఒక రెండు గడ్డలు తీసుకుని ఇలా పొట్టంతా తీసి పెట్టుకున్నాను. అసలు పికిల్స్లో వెల్లుల్లి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది.
మనం మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని దీనిలో వేసి కలుపుతూ ఉండాలండి. కొంచెం సిమ్లో పెట్టుకుని మనము ఇలా కలుపుతూ ఉంటే పిక్కలు చెడకుండా చాలా రోజులు ఉంటుంది. ఎల్జీ ఇంగువ ఇది వేస్తే బాగా టేస్ట్ ఉంటుందండి పిక్కల్స్కంతా. ఇలా చేసి నేను యూఎస్కి కూడా పంపిస్తుంటాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టమాటా పిక్కలు ఈ విధంగా చేసుకోవచ్చండి. షాప్లో నుంచి తీసుకురావడం, హాఫ్ అన్ అవర్లో టమాటా పిక్కలు చేసుకోవడం. తినండి, సూపర్ టేస్టీ. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి.